హాయ్, నమస్కారం మాస్టర్స్. మన ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి మేడం గారికి ఆత్మ ప్రణామాలు. అలాగే బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్కి, బ్రహ్మ విద్వష్ట రాజలక్ష్మణ్ కూడా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు మనము శ్వాస మీద ధ్యాస అనే టాపిక్ని తీసుకుందాం. మన పత్రిజీ రాసిన తులసిదళం టూలో మనిషి ప్రపంచ ప్రపంచాన్ని జయించాలనుకుంటున్నాడు, కానీ తనను తాను జయించుకోలేకపోతున్నాడు. మనిషి ఇతరులను బాగు చేయాలి అనుకుంటున్నాడు, కానీ తనను తను బాగు చేసుకోలేకపోతున్నాడు. ఎందుకు మనంటే పక్కవాడికంటే గొప్పగా బతకాలని, వాళ్ళకంటే బంగ్లాలు, అన్ని వస్తువులు, వాహనాలు, అలా ప్రతిదీ నగలు నట్ర అన్నీ వాళ్ళకంటే గొప్పగా ఉండాలి అనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఒక యోగిలా బ్రతకాలి అనే ఆలోచన చేయట్లేదు. ఒక వివేకానందుల్లా, ఒక రమణ మహర్షిలా వాళ్ళ వాళ్ళలా నేను ఒక యోగి కావాలి అన్న తహతహ లేకుండా ఉంది. అంటే ఆలోచననే చేయట్లేదు. ఒక జ్ఞానం సంపాదించాలని కానీ ఒక యోగిలా మారాలని కానీ ప్రయత్నం చేయట్లేదు. ధనవంతుడు కాగోరుతున్నాడు. అంటే ధనవంతుడు కావాలని కోరిక ఎంతో ఉంటుంది, కానీ జ్ఞానం కా జ్ఞానవంతుణ్ణి కావాలి అనేది ఎవరికి ఉండట్లేదు. జ్ఞానం అనేది పైలోకాలకు తీసుకువెళ్తాం, కానీ ధనాన్ని ఇక్కడే వదిలిపెట్టి పోవాల్సిందే. అందుకనే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఉన్నతమైన లోకాలకి మనం వెళ్ళాలంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఈ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అంటే మనకు ఏకైక మార్గం మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని అందించడం జరిగింది. అదే ఆనాపానసతి ధ్యానం. ప్రతి మనిషికి ఇరవై నాలుగు గంటలు సమయం ఉంది. ఒక గంట సమయాన్ని ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని అవలంబించాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మనము తల్లిదండ్రుల మీద ధ్యాస, భార్య మీద, భర్త మీద ధ్యాస, పిల్లల మీద కూడా ధ్యాస పెడతాం. అలాగే ఉద్యోగము, వ్యాపారాల మీద కూడా ధ్యాస పెడుతూ ఉంటాం. అలాగే దానితో పాటు ప్రతిరోజు విధిగా మనము ధ్యాన సాధన చేయాలి. శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని రోజు అవలంబిస్తూ ఉండాలి. అలా శ్వాసని గమనిస్తూ ఉంటే, అంటే శ్వాస అంటే హంస, హంస అభ్యాసం చేయాలి, హంసయానం చేయాలి, హంస విన్యాసాలను మనము గమనిస్తూ ఉండాలి. అంటే మనం కళ్ళు రెండు మూసుకొని మనం ఏదైతే ఆలోచనలు కట్ చేస్తూ శ్వాసని గమనిస్తామో ఆ శ్వాస ఎక్కడి నుంచి వస్తుంది, ఉద్రేకంగా ఉందా, స్వల్పంగా ఉందా, మరి ముక్కులో నుంచి మనకి గాలి ఎక్కడికి తీసుకెళ్తున్నాం, ఎక్కడికి బయటకు వదులుతున్నాం, ఎలా వదులుతున్నాం అని గమనిస్తూ మనం అలా ఆ హంసయానం చేస్తూ ఉండాలి అని మనకు మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ తెలియజేయడం జరిగింది. దానివల్ల తనను తాను తెలుసుకునే ప్రయత్నమే ఇది. అంటే మనం ఆలోచన రహిత స్థితికి చేరినప్పుడు మనకు శక్తి పెరుగుతుంది. శక్తి పెరిగినప్పుడు జ్ఞానం మనకు ఉదయిస్తుంది. మనం జ్ఞానాన్ని పెంచుకున్నప్పుడు ఆ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, మన జ్ఞానం వల్ల కర్మలు దగ్ధమవుతాయి. అప్పుడు ఆనందమైన జీవితాన్ని జీవిస్తాం. అందుకే మన గురువుగారు శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయండి, అందరూ ఆనందంగా ఉండండి, శాకాహారులు కండి, హింస చోడో హంస పకడో అని చెప్పడం జరిగింది. అందుకే హింసను వదలండి, హంసను పట్టుకోండి. ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో కలుద్దాం.